నా గురించే మాట్లాడటం జరిగింది. కొన్ని మెచ్చుకోలు కూడా మెచ్చుకున్నారు. ఒకప్పుడు ఆయన నన్ను చాలా సపోర్ట్ చేశారని, ఆయన సపోర్ట్ వల్లనే నేను నిలబడగలిగానని. ఓకే, కొన్ని నిజాలు ఉన్నాయి, కాదని నిజాలే. అప్పుడు సపోర్ట్ చేసిన మాట నిజం. ఆ సపోర్ట్ వల్లనే నేను నిలబడ్డానా లేదా అన్నది నాకైతే పెద్దగా తెలియదు, కానీ సపోర్ట్ చేసిన మాట నిజం. ఏదో మెచ్చుకున్నారు, నాకేదో కొంచెం లా తెలుసు అది ఇది అని కూడా అన్నారు. ఆ తర్వాత ఇంకొన్ని మాటలు మాట్లాడారు, ఏమీ తెలియదు అన్నట్టుగా, అన్నీ ఆయనకే తెలుసు అన్నట్టుగా మాట్లాడటం జరిగింది. ఎందుకంటే నాకు తెలియంది ఏంటి, ఆయనకి తెలిసింది ఏంటి అనేది కొంచెం డీటెయిల్డ్గా చర్చించవలసిన అవసరం ఉంది. ఆయన ఒక గంట మాట్లాడినట్టున్నారు, నాకంత సమయం అక్కర్లేదు. సాధ్యమైనంత తక్కువ సమయంలోనే కొంచెం ఎక్కువ అర్థమయ్యేలాగా చెప్పి ప్రయత్నం చేస్తాను. ముందుగా ఒక ప్రధానమైన అభియోగం ఏమిటంటే, సరే ఇదంతా ఎందుకు వచ్చిందంటే, పివి సునీల్ కుమార్ ఎక్కడో చోడవరంలో ఆయన మాట్లాడారు, కాపులు దళితులు మనం కలవాలి, మీరు సీఎం తీసుకోండి, మేము హర్ష కుమార్ గారును, శ్రావణ్ కుమార్ గారును, ఇంకో విజయ్ కుమార్ గారును, నాకు పెద్ద ఎలాంటి వాటి మీద ఇంట్రెస్ట్ లేదు అని చెప్తూ ఆయన అవ్వాలంటే నేను ఎప్పుడు అయ్యేవాడిని ఏదో సంథింగ్ ఆ స్టైల్లో చెప్తూ ఈయన పేరు కూడా చెప్పడం జరిగింది. జనరల్గా ఉప ముఖ్యమంత్రి చేస్తా ఉన్నప్పుడు జనరల్గా okay, it's fair on his part to support PV Sunil Kumar, అది నేను కాదనలేను. మరి అక్కడ సునీల్ కుమార్ గారిని వెనకేసుకొచ్చే ప్రయత్నంలో ఆయన్ని సంజయ్ అడుగుతారా, సర్వీస్ రూల్స్ ఫాలో అవ్వట్లేదని చెప్పి చెప్తారా, 30 సంవత్సరాలు ఐపీఎస్లో ఉన్న వారికి సర్వీస్ రూల్స్ తెలియదా, ఆయన ఏదో అంబేద్కర్ గారి గురించి మాట్లాడతా చెప్పారు. ఆయన కూడా నేను ఏదో ఛానల్లో సునీల్ కుమార్ గారు అంబేద్కర్ చెప్పమని చెప్పానని చెప్పి అంబేద్కర్ గారు ఇంకోటి ఏదో మాట్లాడినట్టుగా ఆయన ఏదో మాట్లాడారు. సరే, ఆ విషయాల జోలికి నేను వెళ్ళదలుచుకోలేప్పుడు ఇది కేవలం మాజీ మేజిస్ట్రేట్ గారికి సమాధానం చెప్పవలసిన బాధ్యత ఉంది కాబట్టి, ఎందుకంటే మరి వారికి చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు శ్రవణ్ కుమార్ గారికి. ఆయన తలుచుకుంటే అసలు మీరు బయటికి రాగలరా అని కూడా అన్నారు. సో అంచేత ఆయన తలుచుకోకముందే సరే కొన్ని నిజాలు చెప్దామనే ఉద్దేశమే ఇది. ముఖ్యంగా ఆయన చెప్పిన వాళ్ళ ఒక ప్రధాన అభియోగం ఏమిటంటే, మీకు ఎంత తెలుసు కదా, ఎంత లీగల్ నాలెడ్జ్ ఉంది కదా, 10th schedule గురించి చదువుకోలేదా రాజ్యాంగంలో? మరి 10th షెడ్యూల్లో పాయింట్ నెంబర్ 5లో ఏముందో చూడలేదా? ఆ మాత్రం అర్థం కాదా? You must resign from your membership of the political party. రాజీనామా చెయ్యాలి. అంత స్పష్టంగా ఉంటే మీకు అర్థం కాలేదా? ఎందుకని రాజీనామా చేయలేదు? సో ఇప్పటికైనా చేయకపోతే నేను ఈరోజు సాయంత్రం 5 గంటలకే ఏదో టైం కూడా చెప్పినట్టు గుర్తు, ఆనరబుల్ గవర్నర్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ గారికి ఒక లేఖ రాస్తారట. అలాగే గౌరవనీయ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి కూడా ఒక లేఖ రాస్తారట. వెంటనే తీసేయండి, రాజీనామా చేయకపోతే మీరు ఓటింగ్ పెట్టైనా సరే తీసేయమని చెప్తాను. ఊరుకునేదే లేదు, తగ్గేదేలే అన్న స్టైల్లో మరి ఆయన నిప్పులు చెరిగారు నా మీద. మరి ఓకే, అందరూ మన జడ్జి అని పిలుచుకుంటాం, but he was a magistrate, fine. Magistrate 10 ఏళ్ళ తర్వాత జడ్జి అవుతారనుకోండి, అందులో పెద్ద డిఫరెన్స్ ఉందని కాదు కానీ, బట్ ఆయన ఒక మ్యాజిస్ట్రేట్గా కూడా డెఫినెట్గా నాలెడ్జ్ ఉంటుంది. మరి ఆ 10th schedule గురించి తెలుసా అని నన్ను అడిగారు. ప్రజలతో నేను పంచుకోవాలనుకునేది ఏంటంటే, చాలామంది విద్యార్థికులు ఇప్పుడు ఈ వీడియో చూస్తూ ఉంటారు కాబట్టి మీరు గూగుల్ సెర్చ్ చేయండి, 10th schedule of constitution.